హలో, హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం. Nenilaa-unnanu, మరి మీరెలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి అంశం గురించి మాట్లాడుకుందాం. అది ఏమిటి అంటే, జీవితం అంటేనే ఒక ప్రయాణం. అయితే దాన్ని అందంగా మార్చేది మనతో పాటు కలిసి నడిచే మనిషే. ఇదే అంశం గురించి ఇప్పుడు నేను మాట్లాడబోతున్నాను. జీవితం మొత్తం ఒక ప్రయాణమే. దాన్ని అందంగా మార్చేది మనతో తోడుగా కలిసి నడిచే మనిషే. జీవితం ఒక పటం కాదు, దాన్ని చూసి ముందే అంచనా వేసుకోలేం. ఎక్కడ మలుపు వస్తుందో, ఎక్కడ చీకటి పడుతుందో, ఎక్కడ మనసు ఆగిపోతుందో ఏదీ ముందే చెప్పదు. మనకు తెలియకుండానే ఏదో ఒకరోజు మనం ఈ ప్రయాణంలో అడుగు పెట్టేస్తాం. చిన్నప్పటి నుంచి నడక మొదలవుతుంది. అప్పుడు దారి భారంగా అనిపించదు. చుట్టూ చేతులు ఉంటాయి, పట్టుకొని నడిపించే వాళ్ళుంటారు. కానీ క్రమంగా మనమే నడవాల్సిన దశ వస్తుంది. మనమే దారి ఎంచుకోవాల్సిన దశ వస్తుంది. అప్పుడే జీవితానికి నిజమైన అర్థం మొదలవుతుంది. ఎందుకంటే నడవడం కన్నా ఒంటరిగా నడవడం కష్టం. కొన్ని ప్రయాణాలు మనల్ని ముందుకు తీసుకెళ్తాయి, కొన్ని ప్రయాణాలు మనల్ని మనలోకే తీసుకెళ్తాయి. అలాంటి దశలో మనకు భయమేసేది దారి తప్పిపోతామన్న ఆలోచన కాదు, ఈ దారిలో మనతో ఎవరూ లేరన్న భావన. జీవితం మనల్ని చాలాసార్లు మాటలు లేకుండా పరీక్షిస్తుంది. బాధ ఎందుకు వచ్చిందో చెప్పదు, సమాధానం కూడా ఇవ్వదు. అప్పుడే మనసు అడుగుతుంది, ఇది ఎందుకు నాకు అని. కానీ జీవితానికి అలాంటి ప్రశ్నలతో పని లేదు. అది మనల్ని నడిపిస్తుంది, మనతో పాటు నడిచే వాళ్లను పరీక్షిస్తుంది. ఈ ప్రయాణంలో మనుషులు కలుస్తారు. కొంతమంది కొద్ది దూరం వరకు, ఇంకొంతమంది మరో మలుపు వరకే. చాలా కొద్ది మంది మాత్రమే మన అడుగులకు అడుగు కలుపుతారు. వాళ్లే మన జీవితానికి నిజమైన తోడు. ఎందుకంటే దారి అందంగా ఉన్నప్పుడు ఎవరైనా నడుస్తారు, కానీ దారి కఠినంగా ఉన్నప్పుడు మనతో పాటు నడిచే వాళ్లే మన జీవితాన్ని అర్థం చేసుకున్న వాళ్ళు. జీవితం మనల్ని అలసిపోయేలా చేస్తుంది, శరీరాన్ని కాదు, మనసును. మనసు అలసిపోతే నడవడం భారంగా మారుతుంది. అప్పుడు మనకి కావలసింది దారి కాదు, వేగం కాదు, మనతో పాటు కొంచెం నెమ్మదిగా నడిచే ఒక మనిషి. ఆ మనిషి మన చేతిని లాగడు, మనల్ని ముందుకు తోసెయ్యడు, మనం పడిపోతే నవ్వడు. మన పక్కన నిలబడి మన శ్వాస సర్దుకునే వరకు ఏమీ మాట్లాడకుండా వేచి ఉంటాడు. అది చాలా పెద్ద తోడు. ఎందుకంటే ప్రపంచం మొత్తం మనల్ని త్వరగా నడవమంటుంది, త్వరగా చేరమంటుంది, త్వరగా విజయం సాధించమంటుంది. కానీ మనతో పాటు నడిచే మనిషి మనకు చెబుతాడు, నెమ్మదిగా నడిచినా సరే నేనున్నాను అని. అలాంటి మాట ఎంత పెద్ద బలం అవుతుందో అది అనుభవించిన వాళ్ళకే తెలుసు.
కొన్నిసార్లు మనకి మాటలు అవసరం ఉండవు. మన బాధ వివరించాల్సిన అవసరం ఉండదు. మన కళ్ళలో కనిపించే అలసట చూసి అర్థం చేసుకునే మనిషి కావాలి. అలాంటి మనిషి ఉంటే మన జీవితం ఖాళీగా అనిపించదు, బాధ తక్కువగా అనిపించదు, కానీ భారం మాత్రం తగ్గుతుంది. ప్రతి మనిషి జీవితంలో ఒక ఒంటరితనం ఉంటుంది. అది బయటకు కనిపించదు, లోపల మాత్రమే ఉంటుంది. ఆ ఒంటరితనాన్ని పూర్తిగా తొలగించేది ఎవరూ ఉండరు. కానీ దానితో పాటు నడవడం నేర్పించే వాళ్ళుంటారు. వాళ్ళే మన జీవిత ప్రయాణంలో అత్యంత విలువైన మనుషులు. జీవితం మనల్ని చాలా మలుపులు తిప్పుతుంది. కొన్ని మలుపుల్లో మనల్ని మనమే కోల్పోతాం. అప్పుడు మనతో పాటు నడిచే మనిషి మనకి మనల్ని మళ్ళీ గుర్తు చేస్తాడు. మాటలతో కాదు, ప్రవర్తనతో. మన మీద నమ్మకం పోయినప్పుడు వాళ్ళు మాత్రం మన మీద నమ్మకం వదలరు. ఇక్కడే జీవిత ప్రయాణం యొక్క అసలు అందం మొదలవుతుంది. ఎందుకంటే జీవితం మొత్తం ఒక ప్రయాణమే. కానీ ఆ ప్రయాణాన్ని స్మరణీయంగా మార్చేది దారి కాదు, గమ్యం కాదు, మనతో తోడుగా కలిసి నడిచే మనిషే. జీవిత ప్రయాణంలో మనకు నిజంగా కావలసింది ఎప్పుడూ ముందుండి దారి చూపించే మనిషి కాదు, మన పక్కన నడిచే మనిషి. ఎందుకంటే ముందుండి నడిచే వాళ్ళు మన దారిని ఎంచుకుంటారు, పక్కన నడిచే వాళ్ళు మన నడకను అర్థం చేసుకుంటారు. జీవితం మనల్ని వివిధ దశల్లో వివిధ మనుషుల దగ్గరకు తీసుకెళ్తుంది. అందరూ మనతో నడవరు. కొందరు మన జీవితంలో ఒక పేజీ వరకే ఉంటారు. కానీ కొంతమంది మన జీవితాన్ని పుస్తకంలా చదువుతారు, మన మౌనాన్ని అర్థం చేసుకుంటారు. అలాంటి వాళ్లతో నడక ఒక ప్రయాణం కాదు, ఒక అనుభవం. మన బాధని ప్రతిసారీ మాటల్లో చెప్పలేం. కొన్ని బాధలు మన గొంతు దాటేంత బలంగా ఉండవు, మన కళ్ళలోనే నిలిచిపోతాయి. అప్పుడు మనతో మాట్లాడకుండా మన కళ్ళనే చదివే మనిషి మన జీవితంలో ఉండాలి. అతను ఏమైంది అని అడగడు, సరే అవుతుంది అని చెప్పడు. మన పక్కన అలాగే నిలబడి మనసు తేలికపడే వరకు నిశ్శబ్దంగా ఉంటారు. ఆ మౌనం చాలా పెద్ద మాట. ప్రపంచం మొత్తం మనల్ని బలంగా ఉండమంటుంది, ఎప్పుడూ నవ్వుతూ ఉండమంటుంది, విపరీతంగా తట్టుకోమంటుంది. కానీ మనతో పాటు నడిచే మనిషి మన బలహీనతల్ని కూడా అంగీకరిస్తాడు. ఈరోజు నీవు బలంగా ఉండనక్కర్లేదు అని చెప్పే మనిషి మన జీవితంలో ఉంటే అది ఒక అదృష్టం. కొన్ని సంబంధాలు మనకి బాధ ఇచ్చినా పాఠం నేర్పుతాయి. కొన్ని సంబంధాలు ఏమీ నేర్పకపోయినా మనకి తట్టుకునే శక్తిని ఇస్తాయి. మనతో పాటు నడిచే వాళ్ళు మనల్ని మార్చాలని ప్రయత్నించరు, మనల్ని ఒత్తిడి చేయరు, మనల్ని మనలాగే ఉండనిస్తారు.
అది చాలా అరుదైన విషయం. ఎందుకంటే ప్రపంచం మొత్తం మనల్ని ఏదోలా మారమంటుంది, బాగా ఉండమంటుంది, సక్సెస్ అవ్వమంటుంది. కానీ మనతో పాటు నడిచే మనిషి మనకి చెబుతాడు, నీవు ఎలా ఉన్నావో అలాగే నాకెంతో విలువైన వాడివి అని. ఆ మాటలు మన గుండెల్లో ఎప్పటికీ ఉండిపోతాయి. జీవితం మనల్ని ఎన్నోసార్లు పరీక్షిస్తుంది. ఆ పరీక్షల్లో మనతో ఉన్న వాళ్ళు ఎవరన్నది చాలా ముఖ్యం. కొన్నిసార్లు మనకు ఎదురయ్యేది ఓటమి కాదు, నిరాశ. ఆ నిరాశలో మన పక్కన నిలిచే మనిషి మనల్ని లేపకపోయినా పడనివ్వడు. అది చాలా గొప్ప విషయం. ఎందుకంటే పడిపోవడం కాదు, ఒంటరిగా పడిపోవడమే మనిషిని విరగదీస్తుంది. మనతో పాటు నడిచే వాళ్ళు మన భారం తీయరు, మన బాధను తీసుకోరు. కానీ మన బాధ మనదే అని మనకు భయమేయకుండా చేస్తారు. అది నిజమైన తోడు. కాలం గడుస్తుంది, ప్రయాణం ముందుకు సాగుతుంది, కొన్ని దారులు మారిపోతాయి. అప్పుడు మనతో పాటు నడిచిన మనిషి మన నడకలోనే కలిసిపోతాడు, మన మాటల్లో, మన ఆలోచనల్లో, మన మౌనంలో. అందుకే జీవిత ప్రయాణంలో మనకు దొరికే అత్యంత విలువైన విషయం డబ్బు కాదు, విజయం కాదు, మనతో పాటు నిజంగా కలిసి నడిచే మనిషి. మన జీవిత ప్రయాణం మొదలయ్యే ముందు నుంచే
మనతో కలిసి నడిచిన వాళ్ళు ఉంటారు.
మనకు తెలియకుండానే, మన అడుగులు పడకముందే వాళ్ళే మన తల్లిదండ్రులు.
మన ప్రయాణం వాళ్ళ కలలతో మొదలవుతుంది.
కాలం మనకు అన్నీ నేర్పుతుంది, కానీ ఆలస్యంగా నేర్పుతుంది. కాలం ఎప్పుడూ మనకి శత్రువు కాదు, కానీ అది మనకి అన్నీ మనకి అవసరం ఉన్నప్పుడు కాదు, మనకు అర్థం చేసుకునే శక్తి వచ్చినప్పుడు మాత్రమే నేర్పుతుంది. అంతవరకు మన ప్రయాణం కొనసాగుతూనే ఉంటుంది. మన అడుగులు ముందుకు పడతాయి, మన చూపు ముందే ఉంటుంది, మన మనసు మన లక్ష్యాల వెనకే పరుగెడుతుంది. అప్పుడు మన వెనక ఉన్న వాళ్లను మనం గమనించం. తల్లిదండ్రుల నడక ఎప్పుడు నెమ్మదించిందో మనకు గుర్తుండదు. వాళ్ళ గొంతులో వణుకు ఎప్పుడు మొదలైందో మనకు వినిపించదు. ఎందుకంటే మన జీవితంలో అప్పటికి మనమే హీరోలం. కాలం గడుస్తుంది, మన బాధ్యతలు పెరుగుతాయి, మన కుటుంబం పెరుగుతుంది, మన ప్రయాణం ఇంకా బరువవుతుంది. అప్పుడే మనతో పాటు నడిచిన వాళ్ళు నెమ్మదిగా వెనకబడతారు. వాళ్ళు దూరం అవ్వరు, మనమే దూరం వెళ్తాం. అది చాలా సూక్ష్మమైన నిజం. మన ఫోన్లు బిజీ అవుతాయి, మన రోజులు బిజీ అవుతాయి, మన జీవితాలు బిజీ అవుతాయి. కానీ తల్లిదండ్రుల రోజుల్లో మన పేరు మాత్రం ఇంకా ఖాళీగా ఉంటుంది.
వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు.
జీవిత ప్రయాణంలో చివరికి మన చేతిలో మిగిలేది మనం సాధించిన విజయాలు కావు, మనం కూడబెట్టుకున్న వస్తువులు కావు, మనతో పాటు నిజంగా నడిచిన మనుషులు. కాలం అన్నీ తీసుకెళ్తుంది, మన వేగాన్ని, మన ఉత్సాహాన్ని, మన గర్వాన్ని కూడా. కానీ మనతో కలిసి నడిచిన మనుషుల జ్ఞాపకాలను కాలం కూడా తాకలేదు. ఒక దశలో మనకు అర్థమవుతుంది, మన జీవితంలో మనమే హీరోలు కాదు, మన కథ వెనక ఎన్నో నిశ్శబ్ద పాత్రలు ఉంటాయి. జీవితం మొత్తం ఒక ప్రయాణమే. ఆ ప్రయాణం ఎంత పొడవైనదైనా, ఎంత కఠినమైనదైనా దాన్ని అందంగా మార్చేది మనతో తోడుగా నిజంగా కలిసి నడిచిన మనుషులే. ముందుండి నడిపించిన వాళ్ళు కాదు, మన పక్కన నడిచిన వాళ్ళు. మన విజయాల్లో కాదు, మన బలహీనతల్లో కూడా మనతో ఉన్నవాళ్ళు. వాళ్ళే మన జీవితానికి నిజమైన సంపద. ప్రయాణం ఎంత దూరమైనా ఒంటరిగా నడిస్తే అలసట. మనతో కలిసి నడిచే మనిషి ఒకరు తోడుంటే అదే జీవితానికి అర్థం.
ఈ వీడియో గురించి అనుకున్నప్పుడు ఒక పాత పాట గుర్తొచ్చిందనమాట. అది ఏమిటి అంటే,
మనసున మనసై బ్రతుకున బ్రతుకై, మనసున మనసై బ్రతుకున బ్రతుకై, తోడొకరుండిన అదే భాగ్యము అదే స్వర్గము
అని. నేనిలా ఆనందంగా ఉన్నాను. మీరు కూడా మీలాగే ఆనందంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. పులిహోర సేమ్కిపల్లి, సేమ్కిపల్లి అంటే చిక్కుడుకాయ కూర, సూపర్ కాంబినేషన్ కదా. నచ్చుతుందా అందరికీ? Okay, bye.